Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు మొన్న నేను చేశాను కదా ఎండు రొయ్యలు, ఆ ఎండు రొయ్యలు శుభ్రం కడుక్కొచ్చాను. ఇది ఎట్ట కడిగానో కూడా మీకు చూపిస్తాను. ఈ ఎండు రొయ్యలు టమాటా వీటితోటి కూర చేద్దాం. నేను మామిడికాయ వేస్తే సూపర్ ఉంటుంది. పచ్చి మామిడికాయ తెస్తే ఇది లోపల పండి తీయగా ఉంది, అందుకని దీన్ని వేయటం లేదు, పక్కన పెడతాను. కోసి పుల్లగా ఉంటే కొంచెం వేస్తా, లేకపోతే కొంచెం చింతపండు నానబెట్టాను, ఆ రసం వేద్దాం. ఇప్పుడు ఈ కూర ఎలా తయారు చేయాలో చూద్దాము. అంతకంటే ముందు నేను ఈ రొయ్యలు ఎలా కడిగానో మీకు చూపిస్తాను రండి. ఒక గంట ముందు నానబెట్టుకున్నాం అన్నమాట ఎండు రొయ్యలు. చూడండి బాగా నానియ్యి. వీటిని బాగా కడగాలి, ఎందుకంటే ఇసుక ఉంటుంది వీటిల్లో. వీటిని చక్కగా నేను ఒక పదిసార్లు అన్నా కడిగితే కానీ బాగా రావు ఇసుక లేకుండా. అలా కడిగేస్తాను. కడిగిన తర్వాత ఇదిగో ఇలా ఒకసారి ఆ నానబెట్టిన రొయ్యల్ని ఇట్లా తీసుకొని పై పైన కడిగేసి గిన్నెలో వేసి బాగా నా చేతిలో కెమెరా ఉంది ఇట్లా రుద్దాలి చట్టికేసి. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టి కొత్త పాత్ర, మీరు దానిలో వండకూడదు దీనిలో వండకూడదు అని చెబుతున్నారుగా, అందుకని ఈ పాత్రలో పొయ్యి మీద పెట్టాను. కొంచెం ఆయిల్ వేద్దాం. ఇది కొత్త పాత్ర కదా, ఒకవేళ అది కాక స్టీల్ది, అందుకని కొంచెం ఎక్కువ వేస్తాను ఆయిల్. ఆయిల్ని హీట్ ఎక్కనిద్దాం. ఆయిల్ హీట్ ఎక్కింది. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర కాడలు దీనిలో వేసి లైట్ బ్రౌన్ కలర్, బ్రౌన్ అవసరం లేదు, కొంచెం ట్రాన్స్పరెంట్గా వచ్చిన దాకా వేయించడం. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు చూడండి అలా వేగితే సరిపోతాయి. ఇప్పుడు దీనిలో మనం శుభ్రంగా పదిసార్లు కడిగా నేను కడిగి పెట్టుకున్న ఈ ఎండు రొయ్యల్ని తెచ్చి దీనిలోకి వేసేద్దాం. వేసేసి చక్కగా ఒకసారి కలిపేసి మూత పెడదాం ఒక రెండు మూడు నిమిషాలు. మూత పెడితే ఆ ఆయిల్లో చక్కగా మగ్గుతుంది. ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసేద్దాం. సెగ సిమ్లోనే ఉంచుకోవాలి. ఇప్పుడు చూడండి ఈ రొయ్యలు ఒక రెండు నిమిషాలు చక్కగా మగ్గిపోయినాయి. దీనిలోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేద్దాం. వేసేసి ఇప్పుడు దీనిలోకి సరిపడా ఉప్పు కారం వేసేద్దాం. ఉప్పు చాలకపోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు, సరిపోయింది. ఇది కూర కారం, దీంట్లోకి పసుపు గిసుపు ఇంకా అవన్నీ అవసరం లేదు. సాంబార్ కారం వేసేసి చక్కగా కలిపేసి ఎలానే సిమ్లో ఉంచి ఈ బాగా టమాటా ముక్కలు అన్నీ చక్కగా మెత్తగా ఉడికిందాక ఉడికిద్దాం. అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటా ఉడికిద్దాము. ఈ ఉడికినాక నేను అట అది మామిడికాయ కోసి చూస్తా, తియ్యగా ఉంటే వేయను, లేకపోతే కొంచెం చింతపండు రసం వేస్తా అంతే. ఇంకా వీటిలో ఏం మసాలాలు, అల్లం వెల్లుల్లిలు అవి ఏం వేయకూడదంట, అవి వేస్తే బాగోదంట ఇది ఎండు రొయ్యల కూర. ఇంక ఇప్పుడు పెట్టి మధ్యలో మధ్యలో కలుపుతా చక్కగా ఉడికిద్దాం. చూసారా మన రొయ్యలు, అదిగో ఆయిల్ కూడా వచ్చింది. నేను ఇంకా అంటుకునిద్దేమని అనుకున్నా, అంటుకోలే, పక్కకు ఆయిల్ కూడా వచ్చింది చూడండి. చక్కగా ఉడికిపోయింది టమాటాలు అంతా. ఇప్పుడు అది మొల మామిడికాయ తీయగా ఉంది అందుకని వేయలే. ఇదిగో చింతపండు రసం, కొంచెం నిమ్మకాయ అంత చింతపండు, చిన్న నిమ్మకాయ అంత, పెద్దది కూడా కాదు, వేసి చింతపండు రసం పోసి కొంచెం సేపు ఉంచుదాం. ఇప్పుడు ఇంకా కొంచెం నీళ్ళు పోద్దాం. నీళ్ళు పోసి చింతపండు రసం ఉడికిందాక ఉడికిద్దాం. మరి ఆయిల్ వచ్చిద్దో రాదో చూద్దాం. మూత పెట్టి కొంచెం సెగ పెడదాం. ఇందాక నుంచి సిమ్లోనే ఉంది, ఇప్పుడు కొంచెం సెగ పెడదాం. ఈ గిన్నెలో కూడా ఆయిల్ పైకి తేలింది చూడండి, పర్వాలేదే. సరే ఇంకొక నిమిషం ఉడకనిచ్చి కొత్తిమీర వేసి దింపేద్దాం. ఆయిల్ వేసి, అదే ఆయిల్ కొత్తిమీర వేసి కలిపేసి ఇంకొక నిమిషం ఉంచుదాం. చూడండి మన కూర సూపర్ వచ్చింది కదా, మరి టేస్ట్ కూడా బాగుందట, మంచి వాసన వస్తుంది, కూర సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. నన్ను చాలామంది అడుగుతున్నారు కదా ఎండు చేపలతో కూడా మాకు రెసిపీస్ చూపించమ్మా అని. నిన్న ఎవరో ఒక ఒక ఆమె ఆయన ఎవరో కా కామెంట్ పెట్టారు, చేపలు తినిపోతే సస్తారా, రోగాలు వచ్చిపోతున్నా కూడా మాకు ఇట్లాంటి వంటలు ఏం పెట్టొద్దు మేము తినమని. మీరేమన్నా చాలామంది అడుగుతున్నారు, ఎక్కువ మంది. సరే మీకు గనక ఈ ఎండు రొయ్యలు దొరికితే అద్భుతంగా ఉంది, నిజంగా చాలా టేస్టీగా ఉంది. ఈ పాత్ర కూడా భలే ఉంది, అస్సలు అడుగంటకుండా అచ్చం మనం మామూలు అంతకుముందు ఉండే పాత్రలాగానే నాన్ స్టిక్ లాగా. చూడండి ఆయిల్ కూడా పైకి తేలింది, ఎంత బాగుందో. ఒకసారి మీరు కూడా ఈ ఎండు రొయ్యలు టమోటా దొరికితే మామిడికాయ, లేకపోతే కొంచెం నిమ్ అది చింతపండు గుజ్జు చేసుకోండి, అద్దరిపోయింది. సందోలు సంతలో తెచ్చాను. సరే అండి, ఇది సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి, మీకు నచ్చిందా లేదా అని. చాలా బాగుంది అయితే. ఈ పాత్ర కూడా భలే ఉంది, ఇంక నాకు నచ్చింది. ఈ పాత్ర కూడా అసలు అంటుకోకుండా చక్కగా ఉడుకుతుంది. డబ్బులు పోయినా చాలా మంచి పాత్ర అనిపించింది.